ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు, అంత్యదినములయందు కలుగబోవు దానిని ఆయన రాజగు నెబుకద్నెజరుకు తెలియజేసెను. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మన దేవుడు తన ఉద్దేశములను మరియు మర్మములను మీకు తెలియజేయాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీరు ప్రతి దానిలోనూ అభివృద్ధి చెందాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నట్లుగా ఆయన మీకు మేలు జరిగించకుండా నిరాకరించడు. జ్ఞానము, వివేచన, మనసును, శరీరాన్ని స్వస్థపరచడాన్ని, అవగాహన, నిర్ణయము తీసుకునే సామర్థ్యం, ఐక్యత అను ఆత్మ ఫలములను మొదలగు వాటి యొక్క పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మొదలైన శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి ప్రిలారా, మీరు శ్రేష్టమైన ప్రతి ఈవిని మన పరలోకపు తండ్రి యొద్ద అడగండి మరియు పొందుకొనండి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఈ రాత్రి మీ జీవితంలో మీకు విజయమును అనుగ్రహిస్తాడు. ఇతరుల ఎదుట మీరు హెచ్చరింపబడుదురు. మీరు ఏ విషయంలోనైనాను సరే దేవుని ఆలోచనల ద్వారా నడిపించబడినట్లయితే ఆయన ఖచ్చితముగా మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు మరి అతని స్నేహితులు దేవుని ప్రార్థించుచు ఆయనను వెతికినందున వారు రాజ మందిరములో ఉన్నత స్థానములకు హెచ్చింపబడిరని పరిశుద్ధ లేఖన భాగములలో మనము చదివి ఉన్నాం. అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినములయందు కలుగబోవు దానిని ఆయన రాజగు నెబుకద్నెజరుకు తెలియజేసెను. తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి పరిస్థితిని దేవుని జ్ఞానముతో నిర్వహించడానికి వారికి అధికారమును ఇచ్చాడు. దేని నిమిత్తమైనను మీరు ఆయన యొక్క సలహాను అడిగినట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మను సరి అయిన నడిపింపు చేత తన జ్ఞానము చేత నడిపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సలహాను మరియు నడిపింపును పొందడానికి ప్రతి కార్యము నిమిత్తము దానియేలు వలె పట్టుదలతో ప్రార్థించినట్లయితే మీరు వీటన్నిటిలో అత్యధిక విజయమును పొందినవారవుతారు. కాబట్టి ధైర్యముగా ఉండండి, దేవుని నడిపింపునకు విధేయులు కండి, దీవెనలను పొందుకొనండి. అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మమ్మల్ందరినీ మీ కృపలో సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయచ్చు. అయ్యా, ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. దానియేలు మరి అతని స్నేహితులు నిన్ను వెతికినప్పుడు నీవు వారిని నీ సన్నిధితో నింపిన ప్రకారము మమ్మల్ని కూడా నీ సన్నిధితో నింపమని ప్రార్థిస్తున్నాం. దేవ, నీ చిత్త ప్రకారము మేము పని చేయుటకు పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి నీ యొక్క బుద్ధి జ్ఞానములను మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. శారీరక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగల రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని రక్షిస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.